మరొక 48 గంటల్లోనే కన్యారాశి వారి జీవితంలో ప్రళయం. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. జనవరి నెల ముగిసే లోపు జరగబోయే పూర్తి పరిణామాలు. మరొక 48 గంటల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధమైన పరిస్థితులను వీరు ఎదుర్కొనబోతున్నారు, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం చాలా కీలకమైన విషయాలలో అనుకున్నది అనుకున్నట్లుగా ఫలితాలు పొందుతారు. మీ నైపుణ్యంతో అందరి మనస్సును గెలుచుకుంటారు. సంతానాభివృద్ధికి సంబంధించిన శుభవార్త వినే అవకాశాలైతే ఉన్నాయి. సుబ్రహ్మణ్య భుజంగ స్త్రవ పఠనం మీకు శ్రేయస్కరం. లాభదాయకమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మనోబలంతో చేసే పనులన్నీ కూడా సత్ఫలితాలను కూడా కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. కానీ ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి 48 గంటల్లోనే వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని ప్రళయం అయితే వీరి జీవితంలో కలగబోతుంది. ఆ ప్రళయం ఏ విధంగానైనా సరే, ఏ వైపు నుంచి అయినా సరే మీ జీవితంలో ప్రవేశించవచ్చు. అటువంటి ప్రళయం కారణంగా మీ జీవితంలో కొంత ఈ సమయంలో బాధాకరమైన విషయాలు అయితే చోటు చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. జనవరి నెల ముగిసే లోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సమయం ఈ రాశికి చెందినటువంటి వారు సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటూ ఉంటారు. తోటివారి సహాయ సహకారాలు మీకు పరిపూర్ణంగా ఉంటాయి. వ్యాపారంలో క్రమంగా పైకి ఎదుగుతారు. మీలోని మంచితనమే మీ అభివృద్ధికి మూలమవుతుంది. ముఖ్యమైన విషయాలలో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే చాలా మంచి ఫలితాలు మీకు సొంతం అవుతాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. శ్రీ మహాలక్ష్మి సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారి జీవితం మునుపెన్నడూ కూడా ఊహించని చూడలేనటువంటి రీతిలో అయితే మీ జీవితం అయితే ఈ సమయంలో మార్పు చెందబోతూ ఉంది. ఈ రాశి వారికి సమయం వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. వీరికి అనవసరమైన ఖర్చులు అయితే ఈ సమయంలో కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఈ సమయం కన్యారాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు కన్యారాశికి చెందినటువంటి వారికి మరొక 48 గంటల్లోనే మీ జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశి వారి సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వీరికంతా కూడా మంచి జరుగుతుంది. మేలైన ఫలితాల కోసం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దల యొక్క సలహాలు కూడా పాటించాల్సి ఉంటుంది. ఈ సమయం ఈ రాశికి చెందినటువంటి వారికి కుటుంబ సమస్యలు కొన్ని తల ఎత్తే అవకాశం అయితే ఉంటుంది. మీకు పని ఒత్తిడి పెరగడం, దాని ప్రభావంగా కుటుంబ సభ్యులపైన మీ ఒత్తిడి అనేది పడడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి పైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. మీరు కోపాన్ని తగ్గించుకోవడం మరియు తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కూడా మానుకోవడం మంచిది. ఈ ద్వితీయార్థం అనేది మీ పని ఒత్తిడి కారణంగా కుటుంబంలో కొన్ని సమస్యలు తగ్గుముఖం పట్టవచ్చు మరియు మీ యొక్క పిల్లలు వారి యొక్క రంగంలో విజయాలు సాధిస్తారు. ఇది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మీ కుటుంబ సంబంధాలు కూడా ఈ సమయంలో మెరుగుపడవచ్చు. ఈ సమయంలో మీ సంబంధాలు మెరుగుపరిచేందుకు ఓర్పు, సహనం కూడా చాలా అవసరం. ఈ రాశి వ్యాపారస్తులకు ఈ సమయం చాలా మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. ప్రథమార్థంలో వ్యాపార అభివృద్ధి కొన్ని ఆటంకాలు ఎదురైనా సరే, ముఖ్యంగా మీరు ఏ కొత్త నిర్ణయం కూడా తీసుకోవాలి అనుకున్నా సరే మీ భాగస్వామ్యుల నుండి వ్యతిరేకత రావడం లేదా సరైన సమయానికి ఆర్థిక సహాయం అందకపోవడం కానీ జరగవచ్చు. ఈ సమయం మీ వ్యాపారం కూడా చాలా సాఫీగా ఉంటుంది. కానీ వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం అయితే కాదు. పెట్టుబడులు చాలా మంచి లాభాలు ఇస్తాయి. ఈ సమయం ఈ రాశికి చెందినటువంటి వారికి చిన్న చిన్న సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. కానీ మూడో వారం నుండి కూడా మద్దతు అనేది పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు చేసే ముందు మీరు ప్రతి విషయాన్ని కూడా పరిశీలించడం చాలా అవసరం. విద్యార్థులకు ఈ సమయం చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. వారి చదువులో మరియు పరీక్షల్లో కూడా మంచి ప్రతిభ చూపగలుగుతారు. బుధగ్రహం 4వ మరియు 5వ ఇంటిపైన సంచరించే చేయడం వలన వీరు మంచి ఫలితాలు సాధించగలుగుతారు. పరీక్షల్లో చాలా చక్కటి మార్కులు పొందాలి అంటే కృషిని పెంచడం కూడా చాలా అవసరం. జ్ఞాపక శక్తిని మెరుగుపరిచే సాధనాలు, మతపఠనం లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం విద్యార్థులకు మరింత లాభదాయకంగా కూడా ఉంటుంది. చూసారు కదండి కన్యారాశి వారి గురించి.
మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సును వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. వీరు ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. కానీ పనిని ప్రారంభించే ముందు 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరికనే స్వభావములు కూడా కలిగి ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాలు కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. వీరు కన్యారాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పెట్టడం అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారు ఎన్ని తప్పులు చేసినా భరిస్తారు, క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.